Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? Welcome to Sailajasri vlogs. అందరికీ అయితే హ్యాపీ సండే. ఇంకా ఈ రోజు అయితే సండే పొద్దున టిఫిన్ అయితే అయిపోయింది. టిఫిన్ నుంచి వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ మా ఇంటికి చుట్టాలు వచ్చారు, చెయ్యలేదు. ఇంకా ఈ రోజు అయితే ఆఫ్టర్నూన్ సండే స్పెషల్ ఏం చేస్తున్నా అంటే చికెన్ బిర్యానీ అనుకున్నాం. చాలా రోజులు అవుతుంది అసలు చికెన్ కూడా రీక్ అయితే. ఈ మధ్య గుడ్లు అవే అవుతున్నాయి. ఇంకా ఒకరు చికెన్ బిర్యానీ అంటారు, ఒకరు చికెన్ ఫ్రై అంటారు. అందుకే కొంచెం దగ్గరికి చికెన్ కర్రీ అయితే మీకు బ్లాగ్లో అయితే షేర్ చేద్దామని చికెన్ బగారా ఇంకా meal maker curry. Meal maker కూడా కొంచెం ఫ్రై లాగా ఇప్పుడైతే అవి చూసేద్దాం. మరి ఫస్ట్ అయితే ఇక నేను బొగ్వాన్ అయితే పెట్టేసుకున్నా, గిన్నె బగారా అయితే వేస్తున్నా. ఎందుకంటే టైం అయితే బాగానే అయింది, వన్ థర్టీ అవుతుంది, ఇంకా లేట్ అవుతుందని నేనైతే కేజీ చేసుకుంటున్నా బిర్యానీ ఒకేసారి మా మధ్యాహ్నానికి రాత్రికి అనేసి. ఇంకా కేజీకి అయితే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నా ఆయిల్. ఇంకా బగారాలో అయితే నేను ఏముంటే అవి వేసేస్తా, ఏవి లేదనుకోటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా కూడా వేస్తా. ఇంట్లో ఏమైనా కూరగాయలు ఉంటే అవి వేసేస్తా. ఇప్పుడైతే ప్రస్తుతానికి బీన్స్ అలాంటివి ఏం లేవు. క్యారెట్, ఆలు ఉంటే క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇవైతే వేస్తున్నా బగారాలోకి. ఇంకా అట్లనే మన స్పైసీకి తగ్గట్టుగా ఇవి దినుసులు, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, షాజీరా అన్నీ ఇంకా ఏముంటాయి అవి, ఆకు, ఆలుగడ్డలు, క్యారెట్లు కడగలేదు, అందుకే చిల్లులు ఉన్న జాలీలో అయితే వేసుకుంటున్నా. చూడండి ఎన్ని గిన్నెలు పడ్డాయో పొద్దున టిఫిన్ అయితే. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. ఇంకా మిల్ మేకర్ కర్రీ కోసం అయితే మిల్ మేకర్లు నానబెట్టేస్తున్నా. ఇంకా దీంట్లోకి ఉల్లిపాయ అవి ఏం కట్ చేసుకోలేదు, కట్ చేసుకునే వరకు అయితే ఇవి నానతాయి. ఇంక ఇప్పుడు మంచిగా కొంచెం వేగినాయి కదా, వేగిన తర్వాత ఒక వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం అల్లం ఫ్రెష్ది ఉంటేనే మంచిగా టేస్ట్ వస్తుంది బగారకైనా చికెన్లో అయినా. లైట్గా కొత్తిమీర, పుదీనా.
స్పూన్ అయితే కసూరి మేతి. కసూరి మేతి వేస్తే ఏంటంటే సేమ్ మనకు ఫంక్షన్లలో టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా నాకైతే ఈ స్మెల్ అంత ఇష్టం ఉండదు, అందుకే నేను వేయను. కానీ మా పిల్లలకైతే ఇష్టము, అందుకే ఇక పిల్లల కోసం అయితే ఒక వన్ స్పూన్ అయితే వేసేసిన, ఎక్కువ వేయలేదు. ఎక్కువ ఈ స్మెల్ ఇష్టం ఉన్న వాళ్ళైతే టూ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు కేజీ రైస్కి. నేనైతే వన్ స్పూన్ వేసిన, ఎందుకంటే మళ్ళీ కర్రీలో కూడా వేస్తా అది, అందుకని దీంట్లో ఒక స్పూన్ వేసిన. ఇంక ఇప్పుడు నేను కేజీ రైస్ అంటే ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసులు రైస్ తీసుకున్నా, దానికి డబల్ ఆరు గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. ఇంకా ఒక వన్ స్పూన్ సాల్ట్, ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ ఇంట్లో చేసిన గరం మసాలా పొడి. అంటే లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క అన్నీ వేసి నూరుకుంటాం కదా అది. ఇంకా ఈ నీళ్లు మరిగే లోపట నేనైతే మిల్ మేకర్కి చికెన్కి ఉల్లిపాయలు కట్ చేసుకొని వస్తా. ఇంకో ఇక్కడ చూడండి రైస్ అయితే నానుతుంది. చికెన్ కడిగి పెట్టేసుకున్నా, మిల్ మేకర్ నానబెట్టేసిన. మళ్ళీ రెండు స్టవ్లు కావాలని ఫస్ట్ అయితే ఇదిగోండి రైస్ వేసేసిన. ఇప్పుడు మనం కూర్చొని కట్ చేసుకొని వద్దామండి. ఇంకా వాటర్ మరుగుతున్నాయి కదా, మరుగుతున్నప్పుడు అయితే రైస్ వేసేద్దాం. ఇంకా మంచిగా రెండు పొంగులు వచ్చే వరకు అయితే ఇక ఫ్లేమ్ హై హైలోనే పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇక మా పిల్లలు అయితే ఇంట్లో ఉన్నారనుకో దయ్యాల సినిమాలు లేదంటే సస్పెన్స్ మూవీలు అవే చూస్తుంటారు. నాకైతే తలనొస్తుంటుంది వీళ్ళని చూస్తుంటే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇవాళ మా ఇంట్లో బగారా విత్ చికెన్ కర్రీ. మేమైతే మంచిగా సినిమా చూసుకుంటూ కూర్చున్నాం.
ఇందాక వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు క్రికెట్ ఆడదామనేసి ఆడికి పోదామని.
డాన్సింగ్
సన్నిగాడు తెలుసా ఎందుకు చెప్పినావమ్మా మా ఫ్రెండ్స్ పొమ్మని అని లొల్లి నాతోటి. బయట తిరుగుడు ఉండొద్దు మా సన్నికైతే, ఇంట్లోనే ఉండాలి. బండికేం బయట తిరుగుడు ఉండాలి. ఇంక ఇట్లా మంచిగా దగ్గరికి అయిన తర్వాత సమానంగా తీసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా రైస్ అయితే ఇంకా కొంచెం దమ్ము అయ్యే వరకు చికెన్ కర్రీకి అయితే ఫోర్ టేబుల్ స్పూన్స్ వేస్తున్న ఆయిల్, ఒక వన్ స్పూన్ సాజీరా, ఒక మూడు లవంగాలు, ఉల్లిపాయలు అయితే రెండుట్లోకి కట్ చేసుకున్నా నేను.
ఇంకా మంచిగా దగ్గరికి మగ్గించుకోవాలి. ఇంకా అన్నం కూడా దమ్ముకు అవుతుంది కదా, లాస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర వేస్తున్నా. మధ్య మధ్యలో మంచిగా కలుపుతూ ఉండాలి ఉల్లిపాయలని. ఇప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, పసుపు ఒక వన్ స్పూను. చికెన్ అయితే ఎంత అని చెప్పలేదు కదా, హాఫ్ కేజీ చికెను మా ముగ్గురికే కదా, మాకైతే హాఫ్ కేజీ సరిపోతుంది. మిల్ మేకర్ కర్రీ రైస్ అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంకా దీంట్లో కూడా two and half teaspoon tablespoons oil అయితే వేసినాను. కొంచెం సాజీరా వేసిన ఒక వన్ స్పూను. ఇప్పుడు చికెన్ వేసేస్తున్నా. ఒక ఐదు నిమిషాలు ఈ పసుపు అంతా పట్టేటట్టు ఫ్లేమ్ హైలోనే ఉండాలి. ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుందాం దీన్ని. ఇంకా స్పైసీకి తగ్గట్టుగా కారం నేనైతే ఫైవ్ స్పూన్స్ వేస్తున్నా. మీ స్పైసీకి తగ్గట్టుగా మీరు కారం వేసుకోండి. ఇంకా దొడ్డుప్పు ఎక్కువ ఉప్పుగా ఉంటుంది, అందుకనే నేనైతే ఒక one and half teaspoon వేసిన. తర్వాత టేస్ట్ చూసుకొని ఇప్పుడు కారం వేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన తర్వాత మంచిగా అంతా కలిసేటట్టు కలిపేసుకొని ఇక సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టేద్దాము. ఇక మిల్ మేకర్ కర్రీ ఉల్లిపాయ చూద్దాం. ఇందులో కూడా ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, టమాటాలు, పచ్చిమిర్చి, ఒక వన్ స్పూన్ సాల్ట్. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే మనకు తొందరగా ఉడుకుతుంది. ఉడికే వరకు మూత పెట్టేసుకుందాం. చూసారా చికెన్లోనే నీళ్ళు ఎంత ఊరినాయో. సిమ్లో పెట్టినాం అనుకో ఇట్లా మంచిగా అదే గ్రేవీ తెస్తుంది.
ఇంకా మనం వాటర్ వేసుకునే అవసరం ఉండదు. ఎప్పుడైనా సిమ్లో పెట్టేసుకోవాలి. మంచిగా ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టినామంటే మంచిగా మనకు పీస్ కూడా మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. నిమిషాలు అయితే ఉడకబెడదాం దీన్ని. ఇది ఇప్పుడు మిల్ మేకర్ కర్రీని చూద్దాం. సాల్ట్ వేసినాం, సిమ్లో పెట్టినాం కదా, ఇట్లా మెత్తగా ఉడకాలి ఇది. ఇప్పుడు కారం, మా ఇంట్లో కొంచెం స్పైస్ ఎక్కువనే తింటారు. మంచిగా టమాటా ఉల్లిపాయ ఇట్లా మెత్తగా మగ్గాలి. కారం వేసిన తర్వాత కూడా మనం మంచిగా ఇది ఇట్లా స్మాష్ చేస్తున్నట్టు కలపాలి. పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ అదొక రకం టేస్ట్, ఇదొక రకం టేస్ట్ ఉంటుంది. అప్పుడప్పుడు నేను అలా చేస్తా, ఒక్కొక్కసారి ఇట్లా కూడా చేస్తా. ఇప్పుడు కారంలో మంచిగా ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికింది కదా. ఇప్పుడు మిల్ మేకర్ని గట్టిగా పిండి వేసుకుంటున్నా. ఆయిల్లో వేయించి కూడా వేస్తారు, కానీ ఏం అవసరం లేదు. ఇంకా మిల్ మేకర్ వేసేసి మంచిగా కలిపేసుకొని ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టి వదిలేయాలి. మంచిగా ఉప్పు కారం అన్నీ దానికి పడతాయి, మిల్ మేకర్కు పట్టే వరకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కొబ్బరి పొడి వేయట్లేదు. దీంట్లో ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి వేస్తున్నా. వన్ స్పూన్ బయట దొరికే chicken masala, Everest chicken masala, spoon garam masala, జీలకర్ర పొడి. ఇంక ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంకొక మూడు నాలుగు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఉంచుదాం. ఇంకా చూడండి మిల్ మేకర్ కూడా ఇట్లా వచ్చేసింది కదా. మీకు గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేసుకోండి. నేనైతే ఈరోజు గ్రేవీ లేకుండానే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇందులో కూడా ఒక one and half teaspoon అంతా కసూరి మేతి, ఎందుకంటే ఇంకా కూర దగ్గరికి అవ్వడం స్టార్ట్ అయింది కదా, అదే సేమ్ దాంట్లో వేసుకున్నట్టే ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, దీంట్లో కూడా ఇది హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి ఇంకా వేసేసి కలిపేసుకోవాలి.
మిల్ మేకర్ ఉల్లిపాయ టమాటా కర్రీ వాటర్ వేయకుండా చూసారు కదా. దీన్ని కూడా ఇవి పొడులు వేసినాం కదా, వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మీదికెళ్ళి అయితే కొత్తిమీర, ఇంకా కొత్తిమీర వేసేసుకొని కొంచెం కలిపేసుకుంటే అది కూడా మంచిగా దమ్ముకవుతుంది. ఇంతే సింపుల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిల్ మేకర్ కూడా రెడీ. ఇంకా ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా పైనుంచి కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇది కూడా కలిపేసుకోవాలి. దీని పక్కకు చారు, టమాటా చారు అయినా పప్పు చారు అయినా చేసుకున్నప్పుడు సైడ్ డిష్ అయితే మంచిగా ఉంటుంది. ఇంతే సింపుల్. ఫస్ట్ అయితే వెజిటేరియన్ వాళ్ళకి పెట్టేసేయాలి, అందుకే వెజ్ వాళ్ళని పెట్టి పక్కకు జరిపేద్దామని వెజ్ అయితే పెట్టేస్తున్నా. ఏదన్నా కర్రీ తీసుకో, లెగ్ పీస్ వేసుకుంటావా సార్ నేను?
చెప్పి చేసుకోడు అన్నీ, అసలు ముక్కలే తినడమ్మా.
తినను నేను.
ఎందుకు?
ఫ్రెండ్స్ చూసిరా మా బండి ఏమంటుంది తెలుసా? అన్నయ్యను చికెన్ లెగ్ పీస్ వేసుకుంటావా, నువ్వెందుకు వేసుకున్నావు అమ్మ అని అడుగుతుంది. మీ అన్నయ్య తింటాడారా? తింటావా సార్? వాడు తినడు వాడు, అందుకే మేము ఇద్దరమే వేసుకుంటాం. సూపర్ టేస్ట్.
ఉందమ్మా,
మా బండి చెప్పిందంటే సూపర్. ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, ట్రై చేసుకొని కామెంట్ చేయండి.
చెప్పు, టేస్ట్ ఉందా లేదా అన్నయ్య?
అరే తిననీరా నన్ను.
టేస్ట్ ఉందా లేదా చెప్పు, మన ఫ్రెండ్స్కి చెప్పు. టేస్ట్ చెప్పు.
అంటే ఇది దావత్ చికెనా?
నేను చెప్పినా కదా.
అంతే కదా, దావత్లో వేసినట్టు స్మెల్ వస్తుంది అది.
ఉల్లిపాయ అయితే కంపల్సరీ, పిల్లలకైతే పెట్టొద్దు, చదువుకునే పిల్లలు కదా, నాలుక దుడ్డు అయిపోతుంది.
పతంగ ఎగరేసుకొని పోతున్నా, బాయ్.
ఇంకా నైట్ అయితే వంట చేసేది ఏం లేదు. ఇంకా అందుకే నేనైతే ఇప్పుడే వాష్ చేసేసుకుంటున్నా. ఎందుకు అయినా కానీ నాకు ఏమో చికెన్ నాన్ వెజ్ కర్రీస్ ఏమన్నా వండినాను అనుకో అంతా చిట్ చిటా ఉన్నట్టు ఉంటుంది. సండే వస్తే చూడండి పనియే కాదు అసలు, ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, మనకు ఎప్పుడైనా కానీ కిచెన్లో గిన్నెలు ఎక్కువ పడ్డాయి అనుకో, క్లీన్ చేసేటప్పుడు మనం అన్ని గ్లాసులు, గిన్నెలు, అంటే వండే గిన్నెలు అవన్నీ ఒక్కటేసారి ఏవి పడితే అవి క్లీన్ చేయొద్దు. ఇట్లా టిఫిన్ ప్లేట్లు ఒకసారి, తినే ప్లేట్లు, దాని తర్వాత గ్లాసులు అట్లా తోముకుంటే నీట్గా ఉంటాయి. ఇది మాకు తెలియదు అనుకుండొచ్చు, కానీ చాలా మటుకు కూడా కొంతమంది ఏం చేస్తారంటే అన్నీ ఒకేసారి క్లీన్ చేస్తారు. అట్లా చేయకుండా మీరు చూడండి, దేనికి దానికి చేసుకుంటే మనకు పని కూడా ఈజీగా అవుతుంది, సింక్లో కూడా ఇబ్బంది ఉండదు. నేనైతే అట్లనే చేసుకుంటా. అందుకే ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు, మన వీడియోస్ ఇష్టం ఉన్న వాళ్ళు అయితే పాటిస్తారు కదా అనేది అయితే నేను చెప్తున్నాను. ఇంకా స్టాండ్ తెచ్చుకుందామంటే నాకైతే స్టాండ్ ప్లేస్ ఇబ్బంది, అందుకనే ప్లేస్ కోసం అయితే నేను ఏ స్టాండ్ పెట్టుకోను, ఇక్కడనే ఇట్లా పెట్టేసుకుంటా. ఇంక ఇప్పటికి క్లీన్ అయింది నా కిచెన్. వంట టైం కంటే ఎక్కువ పట్టింది గిన్నెలు క్లీన్ చేయడానికి, ఉదయం ఒక్కసారి క్లీన్ చేసుకోనందుకు. ఇంకా తినగానే కాసేపు కూర్చున్నాం అనుకో అలాగే కూర్చోవాలనిపిస్తుంది. అందుకే ఇక నేను టైం కూడా ఫోర్ అవుతుంది, ఫోర్ ఓ క్లాక్ ఇక ఊడ్చేస్తున్నా. నల్ల చీమలు చూడండి ఎంతగానం ఉన్నాయి. నల్ల చీమల మీద జాడకట్ట పెట్టొద్దు, కానీ ఏం చేయాలి, ఇగో కాళ్ళల్లో చేతులలోనే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే ఇది మన వ్లాగు. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత సబ్స్క్రైబర్సే చూస్తున్నారో లేదో, ఎందుకంటే నాది వీడియోస్ పెట్టడం అయితే లేట్ అవుతుంది కదా, చేస్తాను, మీరు సపోర్ట్ అయితే చేయాలి. ఓకే మరి బాయ్.